నేను వైఎస్ఆర్సిపి పార్టీలో ఉన్నటువంటి వాల్మీకి సోదరులకందరికీ, వైఎస్ఆర్సిపి పార్టీలో ఉన్నటువంటి బీసీ సోదరులకందరికీ ఒకే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అయ్యా, ఈ సాయి ప్రసాద్ రెడ్డి గారు బీసీలన్నా వాల్మీకులన్నా కక్ష కట్టినాడు. ఆయన కావాలనే ఈ బీసీలను అణిచేయడానికే ఇక్కడ ఎమ్మెల్యేగిరి చేస్తా ఉన్నాడు. ఆయనకున్న అధికారం కానీ, ఆయనకున్న దర్పం కానీ, ఆయనకున్న పలుకుబడి కానీ, ఆయనకున్న రౌడీజం కానీ, ఆయనకున్నటువంటి క్రిమినల్ మైండ్ అంతా కూడా కేవలం బీసీలను అణిచేయడానికి, కేవలం వాల్మీకులు తన కాలు కింద నొక్కి పెట్టుకోవడానికి మాత్రమే వాడుతున్నాడు అన్న విషయాన్ని వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి వాల్మీకులు కూడా, బీసీలు కూడా గమనించాలని ఈ సందర్భంగా నేను వాళ్ళకి విన్నవించుకుంటున్నా. దయచేసి ఇక నుంచన్నా బయటికి రండి. సాయి ప్రసాద్ రెడ్డి గారు మిమ్మల్ని సర్వనాశనం చేస్తాడు. ఏ తన తన పార్టీ ఆపోజిట్ పార్టీ, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద, జనసేన బీజేపీ వాళ్ళ మీద కేసులు పెడితే పర్లేదు. సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎటువంటి అంటే ఓ పాములాట, పాము అంట తన పిల్లలు తనే తినేస్తుందంట. అలాంటి ఈ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే తన పార్టీలో ఉన్నటువంటి వాల్మీకులు, తన పార్టీలో ఉన్నటువంటి బీసీల మీద కేసులు పెట్టి వాళ్ళ స్థలాలు కబ్జాలు చేసి వాళ్ళని ఎగనీయకుండా వాళ్ళని కాళ్ళ కింద నొక్కి పెట్టినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి దగ్గర మీకు ఎటువంటి ప్రయోజనము ఉండదు. ఆ వ్యక్తి వల్ల మీకు ఒక్క పైసా ఉపయోగం రాదు. మీరు మీ కుటుంబాలు జీవితకాలం ఊడిగం చేసినా సరే ఈ ఎమ్మెల్యే మిమ్మల్ని ఎదగనివ్వడు. ఒక్కసారి కట్టలు తెంచుకొని అందరూ కూడా ఈ వైపున చూడండి, కూటమి వైపున చూడండి. తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ తప్పనిసరిగా కేంద్రంలో కేంద్రంలో నరేంద్ర మోదీ గారు ప్రధాని కాబోతా ఉన్నారు. రాష్ట్రంలో కూటమి అభ్యర్థిగా, కూటమి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు రాబోతా ఉన్నారు. ఆదోనిలో కూటమి అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ నుంచి నేను గెలవబోతా ఉన్నాను. నేను అందరినీ కడుపులో పెట్టి చూసుకుంటాను. నాకు ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా ఏ పార్టీ వాళ్ళైనా సరే ఎవరైతే మంచికొస్తారో, ఎవరైతే మాతో కలుపుకొని వస్తారో, ఎవరైతే మాతో కలిసి ప్రయాణం చేస్తారో, ఎవరైతే ఆదోని గురించి ఆలోచన చేస్తారో, ఎవరైతే ఆదోని బాగుండాలని కోరుకుంటారో, ఎవరైతే గొడవలు లేకుండా, రచ్చలు లేకుండా, రౌడీజం లేకుండా, కబ్జాయిజం లేకుండా, విచిత్రమైన పరిస్థితులు లేకుండా ఇక్కడ ఉండాలని, ఆదోని ఉండాలని కోరుకుంటారో వాళ్ళందరినీ కూడా మేము కడుపులో పెట్టి చూసుకుంటాం. దయచేసి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి వాల్మీకులు, బీసీలందరూ కూడా వెంటనే వాళ్ళు వదిలిపెట్టి ప్రశాంతంగా రండి. అది మునిగిపోయే పడవ. వైఎస్ఆర్ సాయి ప్రసాద్ రెడ్డి గారు ఇంకొక ఇరవై రెండు రోజులు మాత్రమే ఎమ్మెల్యే, తర్వాత నేనే ఎమ్మెల్యేగా ఉండబోతా ఉన్నాను. ఒక్కసారి ఆలోచన చేసుకోండి. దయచేసి కార్యకర్తల జోలికి రావద్దు. తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, జనసేన కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, ఈ మూడు పార్టీల కార్యకర్తల జోలికి వస్తే ఖబర్దార్. నేను ఈ రోజు సవాల్ విసురుతా ఉన్నా, ఆషామాషి కాదు, ఆదోని నాది. ఇరవై మూడు రోజులు నేను ఇక్కడ ఎమ్మెల్యే అవుతా ఉన్నా. ఈ ఆదోనిలో ఎటువంటి గొడవలు నేను సహించను, ఎటువంటి రౌడీజాన్ని నేను సహించను, ఎవరైనా సరే తప్పుడు కేసులు పెట్టింటే సహించను, ఎవరి ఆస్తుల జోలికొస్తే సహించను, ఎవరిని అనవసరంగా ఇబ్బంది పెడితే సహించను. వీళ్ళందరికీ రక్షించుకోగలిగిన సత్తా నాకుంది. ఏం భయపడాల్సిన అవసరం లేదు. కార్యకర్తలందరూ ధైర్యంగా ఉండండి. మంచిని కోరే వాళ్ళంతా ధైర్యంగా ఉండండి. ఊరిని కాపాడుకోవాలనుకున్న వాళ్ళందరూ ధైర్యంగా ఉండండి. కేవలం ఈ ఇరవై మూడు రోజులు మీరు ఏ విధంగా ఎన్నికలు జరపాలనో అలా చేయండి. ఒకే ఒక్కసారి రెండు చేతులు ఎత్తి నన్ను ఆశీర్వదించండి చాలు. నా పోరాటం నేను చేసి మీ ఆశయాలను తీర్చడానికి, వాల్మీకి నగర్ని అభివృద్ధి చేసుకోవడానికి మీ కంకణ బద్ధుడై ఇక్కడ నిలబడతానని మీకు అందరికీ తెలియజేస్తూ.